అసంఘటిత కార్మికుల వేతన సవరణ కోసం రాష్ట్ర ప్రభుత్వం సబ్ కమిటీని ఏర్పాటు చేసినట్లు I N T U C రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దేవసాని భిక్షపతి తెలిపారు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా వేతన సవరణ జరగకపోవడం మూలంగా రాష్ట్రంలోని కోటి ఇరవై ఎనిమిది లక్షల మంది అసంఘటిత కార్మికులు పన్నెండు వేల కోట్లు నష్టపోయారని సూచించారు. ఈ నెల ఏడున కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామిని కలిసి అసంఘటిత కార్మికుల వేతనాలను సవరించాలని ప్రతిపాదించగా రాష్ట్ర ప్రభుత్వం సబ్ కమిటీని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్బాబు, వివేక్ వెంకటస్వామి సభ్యులుగా ఉన్న సబ్ కమిటీ ద్వారా కార్మికులకు న్యాయం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఒక కోటి ఇరవై రెండు లక్షల మంది అసంఘటిత కార్మికులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా డెబ్బై మూడు షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్లలో పనిచేస్తున్నారు. ఈ డెబ్బై మూడు షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్లు కూడా రెండు వేల సంవత్సరానికి ముందు ఏదైతుందో వాళ్ళ కనీస వేతనాలు ఫిక్స్ చేసేటప్పుడు మొదట పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి తొంభై ఒకటి వరకు వీడియే లేదు. తొంభై ఒకటిలో వీడియో ఇంట్రడక్షన్ చేశారు. అప్పుడు ఒక అన్స్కిల్డ్ కార్మికునికి తక్కువలో తక్కువ ఐదు రూపాయల నుంచి మొదలుకుంటే హయ్యెస్ట్గా పదమూడు రూపాయల డెబ్బై ఐదు పైసల వరకు అన్స్కిల్డ్ కార్మికునికి వీడియో పాయింట్ రేట్ ఉండేది. ఆ తర్వాత రెండు వేల సంవత్సరంలో వీడియో పాయింట్ రేట్ను పది రూపాయల యాభై పైసలకు అప్పర్ సీలింగ్ పెట్టారు. ఆ తర్వాత రెండు వేల సంవత్సరంలో పది రూపాయల యాభై పైసలకు అప్పర్ సీలింగ్ పెడితే దాన్ని రెండు వేల ఐదు నుంచి మళ్ళీ మూడు రూపాయల డెబ్బై ఐదు పైసల నుంచి ఎనిమిది రూపాయల నలభై పైసల వరకు ఒక్కొక్క ఎంప్లాయ్మెంట్లో ఒక్కొక్క వీడియో పాయింట్ రేట్ పెట్టి మూడు రూపాయల డెబ్బై ఐదు పైసల నుంచి ఎనిమిది రూపాయల నలభై పైసల వరకు పెట్టారు. ఈ విధంగా పెట్టడం వల్ల ఈరోజు కనీస వేతనాలు ఒక్కొక్క ఎంప్లాయ్మెంట్లో పన్నెండు వేల ఐదు వందల నుంచి మొదలుకుంటే పద్నాలుగు వేల ఐదు వందల వరకు ఒక్కొక్క అన్స్కిల్ కార్మికునికి వస్తున్నాయి. వాస్తవానికి ఈ వేతనాలు అనేది ఆక్రాయిడ్ ఫార్ములా ప్రకారంగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారంగా అయితే ఇరవై ఎనిమిది వేల రూపాయల పైచిలకు వస్తుంది. కానీ అలా ఫిక్స్ చేయకుండా వీడియో పాయింట్ రేట్ వాల్యూను తగ్గించడం వల్ల ఈరోజు కార్మికులు ప్రతి నెల పన్నెండు వేల కోట్ల రూపాయల వేతనాలు నష్టపోతున్నారు. ఈ డబ్బులన్నీ కూడా యజమ పెట్టుబడిదారుల జేబుల్లోకి పోతున్నాయి. మొన్ననే ఏడో తేదీ నాడు గౌరవనీయులైన కార్మిక శాఖ మంత్రి గారిని వివేక్ వెంకటస్వామి గారిని సెక్రటరీలో కలిసి వారికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు కొనసాగిన రెండు కనీస వేతన సలహా మండలి బోర్డులు చాలా శాస్త్రీయ పద్ధతిలో సక్రమంగా వేతనాల రికమెండేషన్ చేశాయని వాటిని మీరు పనిలోకి తీసుకొని వాటిని ఇంప్లిమెంట్ చేయాలని కోరాము. వాటిని కూడా రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు కొనసాగిన రెండవ బోర్డు వాళ్ళు రికమెండ్ చేసిన దానిలో ఒక అన్స్కిల్ కార్మికునికి పద్దెనిమిది వేల పంతొమ్మిది రూపాయలు పెట్టి వీడియో పాయింట్ రేటు పన్నెండు రూపాయలుగా దాన్ని కాల్కులేషన్ చేసి గౌరవనీయమైన హైకోర్టు జడ్జిమెంట్ ఆధారంగా వీడియో పాయింట్ రేటు ఫిక్స్ చేసి ప్రపోజల్ చేయడం జరిగింది. వాటిని ఆనాడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము, ఆనాటి ముఖ్యమంత్రి గారు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి క్లారిఫికేషన్ తీసుకున్న తర్వాత రెండు వేల ఇరవై ఒకటి జూన్లో జీఓఎంఎస్ నంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు విడుదల చేశారు. ఆ వాటిని ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయమని గౌరవనీయమైన కార్మిక శాఖ మంత్రి గారిని కోరాం. వారు ప్రస్తుతము క్యాబినెట్ సబ్ కమిటీ వేశారు, దీని మీద కనీస వేతనాల రివిజన్ మీద అని చెప్పారు. క్యాబినెట్ సబ్ కమిటీలో నిర్ణయించి మాట్లాడిన తర్వాత మంచి వేతనాలు తీసుకొస్తామని చెప్పారు.